Hi sir.
Hi, how are you?
Ah, ah, I'm good sir. Ah, my name is Anil Perikala.
తెలుగులో మాట్లాడు. అందరూ ఇక్కడ ఉన్నారు మీ ఊరు వాళ్ళు, మీ ఊరు పక్క ఊరు వాళ్ళందరూ తెలుగు మాట్లాడండి.
Thank you sir. నమస్కారం సార్. నా పేరు అనిల్ పెరికాల.
నమస్కారం అమ్మా. ఓకే అమ్మా, ఏ ఏంటి నీ హిస్టరీ ఏంటి?
ఆహ్,
ఎక్కడ పుట్టారు, ఎక్కడ చదువుకున్నారు, ఏ ఊరు మీది?
మాది ఐతానగర్ సార్, తెనాలి, ఆహ్, గుంటూరు డిస్ట్రిక్ట్. ఆహ్, లైక్ నేను చదువుకుంది తెలుగు మీడియం సార్. ఆహ్, టెన్త్ క్లాస్ దాకా. తర్వాత డిప్లొమా చేశాను గుంటూరు ఆహ్, విజయవాడ పాలిటెక్నిక్ కాలేజీలో. తర్వాత విజ్ఞాన్ లారాలో ఇంజనీరింగ్ చేసి ఆహ్, డి మాస్టర్స్‌కొచ్చాను సార్ కెనడా. మీరు ట్వంటీ సెవెంటీన్‌లో ఈ ప్రోగ్రామ్ ఇనిషియేట్ చేసినప్పుడు నేను ఉన్నాను సార్. లైక్ ఆహ్, it was మీరు చ- అంటే ఇనిషియేటివ్ ద్వారా చాలా మంది లబ్ధి పొందారు సార్ నాకులాంటి వాళ్ళు. ఆహ్, మా పేరెంట్స్ ఇద్దరు చదువుకోలేదు. ఆహ్, నేను మా అమ్మమ్మ లైక్ హెల్ప్‌తో చదువుకున్నాను సార్. అండ్ ఇక్కడ దాకా రావటానికి ఈ ఈ స్కీమ్ చాలా ఉపయోగపడింది సార్. లైక్ ఇలాంటి స్టేజ్‌లో నేను ఉన్నానంటే it was like మీరు చేసిన హెల్ప్ ఈ ప్రోగ్రామ్ ద్వారా చాలా యూజ్ అవుతుంది సార్ చాలా మందికి. మా ఫ్యామిలీ అంతా లైక్ ఈ స్టేజ్‌కి ఉన్నారంటే it was a turning point in my life sir. So I want to be grateful. ఈ పాయింట్‌ని మీ దాకా తీసుకురావటం నాకు చాలా హ్యాపీగా ఉంది సార్. ఇలా కన్వే చేసుకోవటం చాలా happy moment sir in my life.
Anil గారు,
Yes sir.
ఇప్పుడు ఏ ఉద్యోగం చేస్తున్నారు మీరు?
ఆ! నేను సాఫ్ట్‌వేర్ ఇంజినీర్‌గా చేస్తాను సార్. ఆహ్, యాహ్! ఇక్కడ ఆహ్, సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ ఆహ్, చేస్తాను సార్ ఇక్కడ కెనడాలో, టొరంటోలో.
టొరంటోలో ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు?
ఆహ్, four and half years sir.
ఇప్పుడు మీ జీతం ఎంత వస్తూ ఉంది?
ఆ! నాకు నైంటీ నైంటీ కే అండ్ ఆహ్, తొంభై వేల డాలర్లు సార్.
అంటే ఇండియన్ కరెన్సీ ఎంత
ఆహ్, లైక్ ఆహ్, క్లోజ్ ఆహ్, క్లోజ్ టు ఆహ్, సిక్స్టీ లాక్స్, ఆహ్, అర అరవై యాభై నుంచి అరవై లక్షలు సార్.
రూపాయల్లో? అరవై లక్షలు వస్తూ ఉంది.